మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో యాకోబు పెనుగులాడుతూ ఉన్నప్పుడు రాత్రంతా కూడా దేవుడు తెల్లవారుచున్నది నన్ను పోనిమ్ము అని చెప్పన్నప్పుడు, లేదు నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను అని చెప్పన్నప్పుడు, నీ పేరేంటి అని అంటే యాకోబు అంటే ఇక మీద నీ పేరు ఇశ్రాయేలే అని చెప్పి అన్నాడు. సో ఈ మాటలు మనం గమనించాల్సింది ఏంటంటే తెల్లవారుచున్నది నన్ను పోనిమ్ము అని. సో యాకోబు తెల్లవారుతున్నప్పటికీ కూడా మొరపెడుతూనే ఉన్నాడు. సో అతని జీవితం ఎప్పుడు మారిందంటే తెల్లవారుజామునే. అతని పేరు, అతని భవిష్యత్ అంతా మారింది తెల్లవారినే. సో నేను చెప్పేది ఏంటి అంటే ప్రియదేవుని బిడ్డలారా, క్రైస్తవులైన మనం అందరం కూడా తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తే మన జీవితాలు మారుస్తాడని చెప్పడమే. తన భవిష్యత్తు మార్చుకున్నాడు తెల్లవారినే. యాకోబు పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది ఎప్పుడు? తెల్లవారుజామునే. ఆయన దీవించి వెళ్ళిపోయాడు ప్రభు పరలోక రాజ్యానికి. కొర్నేలి తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసేవాడు కనుకనే దేవుని దూత వచ్చి నీ ప్రార్థన వినబడింది, నీ ధర్మకార్యాలు చేరిని, నువ్వు యొప్పే పట్టణానికి పంపించి సీమోను ఉన్నటువంటి పేతురుని పిలిపించుకొని ఆయన చెప్తున్న మాటలు అంగీకరించని చెప్పండి. ఎందుకని? తెల్లవారుజాము చేసే ప్రార్థన బట్టే జీవితాలు మార్చబడుతున్నాయి. వెంటనే కొర్నేలిని పిలిపించాడు, రక్షణ పొందాడు, పరిశుద్ధాత్మ వరం పొందుకున్నారు, అన్య భాషలు మాట్లాడారు. అలాగే ఆ దినాల్లో ప్రభువు కూడా తన పరిచర్య అంతా కూడా తెల్లవారుజామునే లేచి, ఇంకా నువ్వు చీకటి ఉండగానే పెందలగాడే లేచి అరణ్యమునకు పోయి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి ఈ తెల్లవారుజామున ప్రార్థన మీరు గట్టిగా పట్టుకోగలిగితే మీ భవిష్యత్ అంతా కూడా మారిపోద్దని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాను. ఇంకా చాలామంది ప్రార్థనలు చేశారు. దావీదు కూడా తెల్లవారుజామునే ఆయన ఆలయము తట్టు ఎప్పుడు వేకువ జాము అవుతుందా, నేను ఆయనను తట్టు ఈ చేతులెత్తుదునా అని చెప్పి వేచి చూసేవాడంట. సో ఈ తెల్లవారుజామున ప్రార్థనను మీరు కనుక స్వీకరిస్తే చక్కగా ఐదు గంటలకో, ప్రస్తుతానికి ఐదున్నరకో, ఐదింటికో లెగిసి మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేసుకోండి. దేవుడు మీ భవిష్యత్తుని, మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడని, తెల్లవారుజాము చేసిన ప్రార్థనకు అంత బలం ఉందని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తున్నాను. ఇది నేను చెప్పిన మాట కాదు, ఆయన చెప్పిన మాటే. కాబట్టి గుర్తుపెట్టుకొని తెల్లవారుజామున కొంచెం నిద్ర మానుకొని ఒక అరగంట సేపు లేదా పావు గంట మీరు ప్రార్థన చేయగలిగితే మీ భవిష్యత్తు మారుతుందని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. God bless you, God bless you all. Shalom, shalom to all.